స్టెర్లైట్ కాపర్ కంపెనీ ఉదంతం తెలుగులో మనందరికీ తెలుసు. తమిళనాడులో తూత్తుకుడి అంటే టుటుకొరిన్లో పదమూడు మంది చనిపోయారని. అసలు ఈ ఉదంతం ఏంటి? ఈరోజు మొదలైంది కాదు స్టెర్లైట్ ఉదంతం. సిప్కాట్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో SIPCOT industrial estate industrial development అంటే పరిశ్రమల వృద్ధి కోసం సిప్కాట్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ కోసం వెయ్యి ఎనభై మూడు ఎకరాల భూమిని కేటాయించి అక్కడ రకరకాల పరిశ్రమలను తీసుకొచ్చారు. పరిశ్రమ సిప్కాట్ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో పరిశ్రమలు రాగానే మొత్తం తూత్తుకుడి ప్రాంతంలో తూత్తుకుడి ప్రాంతంలో పర్యావరణ కాలుష్యం పెరిగిపోయి వాయు కాలుష్యం, నీటి కాలుష్యం ఎక్కువైపోయాయి అన్నమాట. దాంతో తూత్తుకుడి ప్రాంతంలో ప్రజలు చాలా వరకు సామాన్యులు చేపలు చేపల వేటపై ఆధారపడ్డారు. ఆ పరిశ్రమ కూడా ఈ కాలుష్యం వల్ల దెబ్బతింటం జరిగింది. ఆ తర్వాత జియోలాజికల్ సొసైటీ ఆఫ్ ఇండియా వాళ్ళు ప్రచురించిన ఒక రిపోర్టు ప్రకారం వాళ్ళ వాళ్ళ యొక్క జర్నల్లో తమిళ తూత్తుకుడిలో అండర్ గ్రౌండ్ వాటర్ ఈ నీటి నీటి కాలుష్యం పెరగటం వల్ల కూడా ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. అయితే క్యాన్సర్ అనేది కాపర్ ప్లాంట్ వల్ల చాలామందికి క్యాన్సర్ రోగం వచ్చిందని కూడా, క్యాన్సర్ ఉదంతాలు తూత్తుకుడిలో పెరిగిపోయాయని కూడా ఒక వార్తలు ఉన్నాయి. అదే కాకుండా ప్రజలు ముఖ్యంగా NEERI National Environmental Engineering Research Institute వాళ్ళు వాళ్ళ యొక్క రిపోర్ట్ ప్రకారం ప్రజల్లో విపరీతంగా కాలుష్యం పెరిగిపోయి వాళ్ళు రకరకాల రోగాలు రావటం కూడా, జబ్బులు రావటం కూడా జరుగుతుందన్నమాట. అదేవిధంగా వాయు వాయు కాలుష్యం ఇవన్నీ జరగటం జరుగుతుంది. తమిళనాడు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా రకరకాల సందర్భాల్లో ఈ స్టెర్లైట్ కాపర్ కార్పొరేషన్ నోటీసులు జారీ చేసింది. మొన్న ఈ మధ్య సుప్రీంకోర్టు కూడా వంద కోట్ల జరిమానా వేసింది ఈ కంపెనీ పైన. Polluter pays, P O L L U T E R P A Y S, polluter pays అనే సిద్ధాంతాన్ని కూడా వాడింది. అంటే ఎవరైతే పర్యావరణాన్ని కాలుష్యం చేస్తారో వాళ్ళు దానికి పరిహారం చెల్లించాలి అనే సిద్ధాంతమే పొల్యూటర్ పేస్ సిద్ధాంతం అన్నమాట. దాని తర్వాత ఈ కంపెనీ స్టెర్లైట్ కాపర్ కార్పొరేషను దాని యొక్క పరిధిని విస్తృతం చేసుకుని ప్లాంట్స్ లెవెల్ని పెంచాలనుకుంది. ఇప్పటికే ఆగ్రహంతో ఉన్న ప్రజలు ఇంకా ఆగ్రహానికి గురయ్యి పోరాడారు. పోరాటంతో పదమూడు మంది చనిపోవడం జరిగింది. అయితే ఈ వేదాంత గ్రూప్ అనేది ఈ స్టెర్లైట్ కార్పొరేషన్ స్టెర్లైట్ కాపర్ యొక్క ముఖ్యమైన గ్రూపు వేదాంత గ్రూప్ అనమాట. దీని మేజర్ గ్రూపు, దీని హెడ్ ఈ వేదాంత గ్రూపు ఒరిస్సాలో ఆల్రెడీ చాలా చెడ్డ పేరు తెచ్చుకుంది. ఒరిస్సాలో నియమగిరి పర్వతాలు, నియమగిరి హిల్స్ అని చెప్పి ఆ ప్రాంతంలో డోంగ్రియా కోండ్లు అనే ఒక తెగలు ఉన్నారు, తెగల జాతి. ఆ నియమగిరి హిల్స్ ప్రాంతంలో ప్రభుత్వం దగ్గర నుంచి వేదాంత గ్రూప్కి మైనింగ్ లైసెన్స్ వచ్చింది. ఈ మైనింగ్ చేస్తే తెగల యొక్క ఆవాసాలు దెబ్బతింటాయని తెగలు భయభ్రాంతులకు గురయ్యి వాళ్ళు పోరాటాలు జరిపి సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. చివరికి ఆ మైనింగ్ ఆగిపోయింది అక్కడ వేదాంత గ్రూపు. ఈ వేదాంత గ్రూపు మేజర్ ఆపరేషన్స్ లండన్లో జరుగుతుంటాయి. లండన్లో రెండు వేల పదిహేనులో ప్రధాని గారు లండన్ పర్యటన చేసినప్పుడు అన్ని ముఖ్యమైన న్యూస్ పేపర్స్లో ప్రధాని గారికి welcome చేస్తూ ఆర్టికల్స్ కూడా ప్రచురించడం, అడ్వర్టైజ్మెంట్స్ ప్రచురించడం జరిగింది. వేదాంత గ్రూప్ ప్రకారం తామేమీ చట్ట వ్యతిరేకమైన పనులు చేయట్లేదని తెలుపుతున్నారు. కానీ ప్రభుత్వం, తమిళనాడు ప్రభుత్వం అక్కడ కలెక్టర్లను ట్రాన్స్ఫర్ చేసి ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయటం, తమిళనాడు ప్రభుత్వం స్పష్టం చేసింది వేదాంత స్టెర్లైట్ కాపర్ కార్పొరేషన్ మూసేస్తామని చెప్పి. దీంతో భవిష్యత్తులో ఏం జరగబోతుందో వేచి చూడాల్సి ఉంది.